హలో అండి, అందరికీ నమస్కారం. మనలోని ఆనందాన్ని వెతుక్కుందాం. నిజానికి సుఖము దుఃఖము రెండు లేవు. ఇవి మన మానసిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. మన కోరిక తీరిపోయినప్పుడు సుఖంగా అనిపిస్తుంది. అదే ఏదైనా ఒక కోరిక మనం అనుకుని తీరనప్పుడు దుఃఖంగా అనిపిస్తుంది. నిజానికి మనిషికి నిజమైన ఆనందం ఎప్పుడు కలుగుతుందంటే ఏ కోరిక లేకుండా జీవించినప్పుడే నిజమైన ఆనందం కలుగుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. హలో అండి, అందరికీ నమస్కారం. దేవుడేమో తన భుజాల పైన వేసుకొని మనల్ని తిరుగుతూ ఉంటాడు. మనని, మన జీవితాన్ని, మన పుట్టుక నుంచి గిట్టుక వరకు కూడా అంత భారం ఆయనే మోస్తాడు. కానీ మనం మాత్రం దేవుడు ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ వెళ్తాము. కానీ ఇక్కడ మనం తెలుసుకోలేని విషయం ఏంటంటే మనలోనే, మన ఆత్మలోనే భగవంతుడు కొలువు తీరి ఉన్నాడు అనేది మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేము. కొంతమంది తెలిసినా కూడా వాళ్ళకి అర్థం కాదు. హరే కృష్ణ.